హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మార్నింగ్ కాఫీ పెడుతున్నానండి. అమ్మ కాఫీ తాగుతుంది కదా, కాఫీ పెట్టిస్తున్నాను. కాఫీ తీసుకో. మా ఇదిగో టిఫిన్.
ఈరోజు నీళ్ళు పెడితే నేను స్నానం చేస్తా.
లేట్ అయింది. సరే, వాటర్ బాటిల్ ఏది నీది?
అదిగో
సరిపోతాయి నీళ్ళు?
చాలులే.
washing machine లో బట్టలు వేసానండి. బట్టలు ఉతికేసుకోవాలి. ఏరియల్ వేస్తున్నాను, ఏరియల్ లిక్విడ్. కొద్దిసేపు నానబెట్టుకొని తర్వాత ఉతికేసుకుంటామండి. మధ్యాహ్నం లంచ్లోకి దోసకాయ పప్పు చేస్తున్నానండి. కుక్కర్లో వేస్తున్నాను. దోసకాయ పప్పు చేసుకొని బెండకాయలు తెచ్చానండి. బెండకాయ తాలింపు చేస్తున్నాను. ఇప్పుడు పప్పు శుభ్రంగా కడుక్కొని మనం పప్పును ఉడకపెట్టేస్తున్నాను. పప్పుని శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పప్పు త్వరగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని పప్పు ఉడకపెట్టేసుకుందాము. కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఉడికే లోపల నేను దోసకాయ ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. తర్వాత బెండకాయలు కూడా తాలింపుకి బెండకాయలు కూడా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకుంటున్నాను. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము.
తరిగిన దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి చీలికలు, తర్వాత టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చింతపండు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ పప్పులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపుని, ధనియాల పొడిని, వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కారంను కూడా యాడ్ చేసుకుందామండి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డ, తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత బెండకాయ, తరిగిన బెండకాయ ముక్కలను వేసుకుందామండి. జిగురు పోయేంత వరకు వేయించేసుకుంటాము బెండకాయ ముక్కల్ని. ఇలా జిగురు పోయేంత వరకు వేయించుకోండి. బెండకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇందులోనే ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి.
కారము వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. రైస్ కూడా అయిపోయిందండి. రైస్ కూడా వండేసాను. బెండకాయ తాలింపు కూడా అయిపోయింది. దోసకాయ పప్పు ఉడికిపోతే తాలింపు పెట్టేసుకుంటాను. ఇవాళ లంచ్కి ఇదేనండి, దోసకాయ పప్పు, బెండకాయ తాలింపు, నిమ్మకాయ ఊరగాయ. మధ్యాహ్నం లంచ్లోకి వేడి వేడి అన్నము, వేడి వేడి రైస్, బెండకాయ ఫ్రై అండి, దోసకాయ పప్పు, దోసకాయ పప్పు, తర్వాత నిమ్మకాయ ఊరగాయ అండి. మధ్యాహ్నం లంచ్లోకి ఈ కర్రీసేనండి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో ఉతికేసుకున్నానండి. కంఫర్ట్ వేసి నానబెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు అయిన తర్వాత బట్టలన్నీ ఆరేసుకుంటానండి. బాగా ఎండగా ఉందండి.
సామాన్లన్నీ తోమేసుకున్నానండి. సామాన్లు తోమేసుకొని బట్టలు ఉతికేసుకున్నాను. లంచ్కి ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేసేసానండి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.